Welcome to Agmarks. ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో వాణిజ్యపరంగా పండించే ముఖ్యమైన పూల పంటల్లో chamanthi ఒకటి. ఈ పూలు వివిధ రంగుల్లో అందుబాటులో ఉండి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉండటంతో వీటిని వివిధ రకాల పూజా కార్యక్రమాలకు, పండుగలు, శుభకార్యాలలో అలంకరణలకు, దండలు, బొకేల తయారీకి మరియు కట్ ఫ్లవర్గాను ఉపయోగిస్తున్నారు. వీటిని భారతదేశంలోని కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్ మరియు మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో విస్తృతంగా సాగు చేస్తున్నారు. సరైన వాతావరణం, నీటి సరఫరా మరియు శ్రద్ధతో సాగు చేస్తే ఈ పంట రైతులకు మంచి దిగుబడితో పాటు మెరుగైన ఆదాయాన్ని అందించగలదు. అటువంటి విలువైన chamanthi పంటను ఎలా సాగు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. chamanthi శీతాకాలపు పంట కావటంతో ఇది పగటి సమయం తక్కువగా మరియు రాత్రి సమయం ఎక్కువగా ఉండే కాలంలో మాత్రమే పుష్పిస్తుంది. పగటి సమయం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మొక్కలు శాఖీయంగా మాత్రమే పెరిగి పువ్వులు పూయవు. దీని పెరుగుదలకు మరియు పూలు పూయటానికి ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి ఇరవై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు పగటి ఉష్ణోగ్రత, పదిహేను డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు రాత్రి ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. పూలు పూసే దశలో తక్కువ ఉష్ణోగ్రతలతో పాటు తేమ ఎక్కువగా ఉండే వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. దీని సాగుకు సేంద్రియ పదార్థం అధికంగా ఉండే ఓండ్రు నేలలు, ఉదజని సూచిక ఆరు నుండి ఏడు మధ్య ఉండే ఎర్రగరప నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. అయితే నల్లరేగడి నేలల్లో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు వేరుకుళ్ళు ఎక్కువగా ఆశించే అవకాశం ఉంటుంది. ఈ మొక్కలను ప్రధానంగా కటింగ్స్ లేదా పిలకల ద్వారా పెంచవచ్చు. వాణిజ్యపరంగా వీటిని ఎక్కువగా కటింగ్స్ పద్ధతిని అనుసరించి పెంచుతారు. ఎందుకంటే దీనివల్ల ఆరోగ్యకరమైన తల్లి మొక్క నుండి తక్కువ సమయంలో ఎక్కువ సంఖ్యలో నాణ్యమైన కొత్త మొక్కలను తయారు చేయవచ్చు. సాధారణంగా పూల కోత పూర్తయిన తర్వాత ఫిబ్రవరి, మార్చి నెలల్లో మొక్కల నుండి పిలకలను కత్తిరించి నారుమడిలో నాటుకోవాలి. ఇక కొమ్మ కత్తిరింపులకు రెండు నుండి మూడు ఆకులు ఉన్న లేత కొమ్మల్ని పది సెంటీమీటర్ల పొడవులో కత్తిరించి నేరుగా లేదా కొమ్మలను యాభై పీపీఎం ఇండోర్ బ్యాటరిక్ యాసిడ్ ద్రావణంలో ముంచి నారుమడుల్లో కానీ కోకోపిట్ నింపిన ట్రేలలో కానీ నాటుకోవాలి. కొమ్మల నుండి వేర్లు రావటానికి సాధారణంగా పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు సమయం పడుతుంది. మొక్కలను నాటే ముందు ప్రధాన పొలాన్ని రెండు నుంచి మూడు సార్లు మంచిగా దున్నుకొని ఒక ఎకరాకు పది టన్నులు బాగా మాగిన పశువుల ఎరువుతో పాటు అరవై నుండి ఎనభై కిలోల నత్రజనిని, ముప్పై నుండి నలభై కిలోల భాస్వరం, అరవై నుండి ఎనభై కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులను ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. తరువాత మొక్కలను వరుసలకు మధ్య ముప్పై సెంటీమీటర్ల దూరం మరియు మొక్కలకు మధ్య ఇరవై సెంటీమీటర్ల దూరం పాటించి జూన్, జూలై నుంచి ఆగస్టు నెల వరకు నాటుకోవచ్చు.
మొక్కలు సుమారు ముప్పై సెంటీమీటర్ల పొడవు పెరిగిన తర్వాత వాటి తలలను తుంచివేయటం వలన పక్క నుంచి కొమ్మలు ఎక్కువగా వచ్చి పూల దిగుబడి పెరుగుతుంది. తలలు తుంచిన తర్వాత నత్రజని, పొటాషియం ఎరువులను అందించటం వల్ల నాణ్యమైన పూలను పొందవచ్చు. పూల పరిమాణం పెరగటానికి తలలు తుంచిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల తర్వాత యాభై పీపీఎం జిబ్బరెల్లిక్ యాసిడ్ను యాభై మిల్లీగ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. పూలు పూసేటప్పుడు మొక్కల బరువుకి వంగిపోకుండా వెదురు కర్రలను అక్కడక్కడా పాతి వైర్తో మొక్కలను కట్టుకోవాలి. నేల మరియు వాతావరణ పరిస్థితులను బట్టి మొక్కలు నాటిన మొదటి నెలలో వారానికి రెండు నుంచి మూడు సార్లు నీటినివ్వాలి. ఆ తర్వాత వారానికి ఒకసారి నీటినిస్తే సరిపోతుంది. వర్షాలు ఎక్కువగా ఉండే సమయంలో నీటిని అందించవలసిన అవసరమే లేదు. అయితే మొక్కల దగ్గర నీరు నిల్వ ఉండకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేకుంటే వేరుకుళ్ళు తెగులు వచ్చే ప్రమాదం ఉంటుంది. దీని నివారణకు రెండు పాయింట్ ఐదు గ్రాముల కాప్టాన్ను ఒక లీటర్ నీటిలో కలిపి నేల మొత్తం తడిచేలా పిచికారీ చేయాలి. కలుపు మొక్కలను నియంత్రించడానికి రెండు నుండి మూడు సార్లు చేతితో కలుపును తీపించాలి. మొక్కలు నాటిన నాలుగు వారాల తర్వాత మొదటి కలుపును తీపించటం వల్ల మొక్కలు బాగా పెరుగుతాయి. సాధారణంగా చామంతి మొక్కలు నాటిన ఐదు నుండి ఆరు నెలల తర్వాత నవంబర్ మరియు డిసెంబర్ నెలల్లో కోతకు వస్తాయి. పూలను తెల్లవారుజామున లేదా సాయంత్రం సమయంలో కోయటం మంచిది. ఎందుకంటే ఈ సమయంలో మొక్కల్లో తేమ ఎక్కువగా ఉండటం వల్ల పూలు ఎక్కువ కాలం పాటు నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. ఒక పంట కాలంలో పది నుండి పదిహేను సార్లు పూలను కొయ్యవచ్చు. సాధారణంగా ఒక ఎకరాకి సుమారుగా ఐదు నుండి ఎనిమిది టన్నుల దిగుబడిని పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే చామంతి పెరుగుదలకు మరియు పూలు పూయటానికి ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి ఇరవై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు పగటి ఉష్ణోగ్రత, పదిహేను డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు రాత్రి ఉష్ణోగ్రత అనుకూలంగా ఉంటుంది. పూలు పూసే దశలో తక్కువ ఉష్ణోగ్రతలతో పాటు తేమ ఎక్కువగా ఉండే వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. దీని సాగుకు సేంద్రియ పదార్థం అధికంగా ఉండే ఒండ్రు నేలలు, ఉదజని సూచిక ఆరు నుండి ఏడు మధ్య ఉండే ఎర్రగరప నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. ఈ మొక్కలను ప్రధానంగా కట్టింగ్స్ లేదా పిలకల ద్వారా పెంచవచ్చు. కొమ్మ కత్తిరింపులకు రెండు నుండి మూడు ఆకులు ఉన్న లేత కొమ్మల్ని పది సెంటీమీటర్ల పొడవులో కత్తిరించి యాభై పీపీఎం ఇండోర్ బ్యాట్రిక్ యాసిడ్ ద్రావణంలో ముంచి నారుమడుల్లో కానీ కోకోపిట్ నింపిన పోట్రేలలో కానీ నాటుకోవాలి. ఒక ఎకరాకు పది టన్నుల బాగా మాగిన పశువుల ఎరువుతో పాటు అరవై నుండి ఎనభై కిలోల నత్రజని, ముప్పై నుండి నలభై కిలోల భాస్వరం, అరవై నుండి ఎనభై కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులను ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. మొక్కలను వరుసలకు మధ్య ముప్పై సెంటీమీటర్ల దూరం మరియు మొక్కలకు మధ్య ఇరవై సెంటీమీటర్ల దూరం పాటించి నాటుకోవాలి. మొక్కలు సుమారు ముప్పై సెంటీమీటర్ల పొడవు పెరిగిన తర్వాత వాటి తలలను తుంచివేయటం వలన పక్క నుంచి కొమ్మలు ఎక్కువగా వచ్చి పూల దిగుబడి పెరుగుతుంది. పూల పరిమాణం పెరగటానికి తలలు తుంచిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల తర్వాత యాభై పీపీఎం జిబ్బరెల్లిక్ యాసిడ్ను యాభై మిల్లీగ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. పూలు పూసేటప్పుడు మొక్కలు బరువుకి వంగిపోకుండా వెదురు కర్రలను అక్కడక్కడ పాతి వైర్తో మొక్కలను కట్టుకోవాలి. వేరుకుళ్ళు తెగులు నివారణకు రెండు పాయింట్ ఐదు గ్రాముల కాప్టాన్ను ఒక లీటర్ నీటిలో కలిపి నేల మొత్తం తడిచేలా పిచికారీ చేయాలి. ఒక ఎకరాకు సుమారుగా ఐదు నుండి ఎనిమిది టన్నుల దిగుబడిని పొందవచ్చు.